Excuse me.
తొలివలపే తీయనిది మధు.
సార్, ఎవరయ్యా నువ్వు?
Current bill madam.
ఇప్పుడు నువ్వు వేరే అతను వచ్చేవాడు కదా.
ఆయన మారిపోయాడు మేడం, నన్ను కొత్తగా వేశారు ఇక్కడ.
ఓ, వర్షం వస్తుంది, సైడ్కి రండి.
ఆ,
అవునయ్యా, ఇందాక నన్ను చూసి ఆశ్చర్యపోయావేంటి?
ఏం చెప్పంటారు మేడం, కొన్ని కొన్ని చెప్పుకోలేను మేడం.
పర్లేదు చెప్పు.
If you don't mind, మీ పేరేంటో చెప్తారా?
జ్యోతి.
కరెక్ట్. మీ నక్షత్రం ఏమిటి మేడం? ఇది కూడా కరెక్టే. ఏ రోజు పుట్టారు?
శుక్రవారం.
శుక్రవారం. కరెక్టే.
కరెంటు బిల్ ఇవ్వడానికి ఇన్ని వివరాలు అడుగుతారా?
మేడం, ఇది ఒక కరెంటు బిల్లు మ్యాటర్ కాదు మేడం, ఒక జీవితానికి సంబంధించింది మేడం.
జీవితం? What are you talking man?
Details ఎందుకులే మేడం, చెప్తే ఫీల్ అవుతారు.
నేనేం ఫీల్ అవ్వను, అదేంటో చెప్పు.
మేడం, మీరు దేవుణ్ణి నమ్ముతారా?
అయ్యయ్యో, దేవుడే లేకపోతే మీరు లేరు, నేను లేను, ఈ ప్రపంచమే లేదయ్యా.
మేడం, మీకు పూర్వజన్మల మీద ఏమైనా నమ్మకం ఉందా?
ఎందుకు లేదయ్యా? ఎన్నో పుణ్యాలు చేసుకుంటే తప్ప మానవ జన్మ దక్కదు మనకి.
షిట్, నా బ్యాడ్ లక్ లేండి.
ఏంటది ఆ సస్పెన్స్ ఏంటో చెప్పవయ్యా బాబు, నాచకుండా.
మీరు గత జన్మలో నా భార్య.
వాట్? ఎలా నమ్ముకుంటావు?
మేడం, నేను కాశీ వెళ్ళి నా గత జన్మ గురించి తెలుసుకున్నా. నా పుట్టు పూర్వోత్తరాలని అక్కడే ఎంక్వైరీ చేసుకున్నా. అక్కడ అడిగితే తెలిసింది గత జన్మ గురించి. అవునంటే ఇదిగోండి ఈ డీటెయిల్స్ చూడండి.
జన్మ గురించి కొంచెం డీటెయిల్ గా చెప్పండి.
అప్పుడే బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాకు వచ్చారు. ఆ జన్మలో నీకు దేశభక్తి ఎక్కువ. అప్పటికి మనకు పెళ్ళి మూడు నెలలు అయింది. ఝాన్సీ లక్ష్మీబాయి తన సైన్యంలో బ్రిటిష్ వాళ్ళపై పోరాటం చేయడానికి మిమ్మల్ని తీసుకుని వెళ్ళింది. ఝాన్సీ లక్ష్మీబాయి పిలవడంతో సైన్యంలో జాయిన్ అయ్యారు.
ఆ తర్వాత ఏమైందండి?
యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళ తోటాలకి బలైపోయారు. ఊరుకోండి మేడం, ఊరుకోండి.
తర్వాత ఏమైందండి? మన పిల్లలు ఏమైపోయారు?
మన పెళ్ళై మూడు నెలలే కదా అయింది, పిల్లలు లేరు, ఎవరు లేరు.
అవునా? ఆ తర్వాత మీరు పెళ్లి చేసుకున్నారా?
పెళ్ళ? నువ్వే ప్రాణంగా బతికి నిన్నే ప్రేమిస్తే పెళ్ళి ఎలా చేసుకుంటాను అనుకున్నావు? నీ జ్ఞాపకాలతో బతికి నేను కూడా కొన్నాళ్ళకి.
అయ్యో, నా కోసం బంగారం లాంటి మీ జీవితాన్ని పాడు చేసుకున్నారన్నమాట.
ఎవడీడు? హలో జ్యోతి, ఎవడీడు?
వచ్చారా?
వచ్చాను.
కరెంటు బిల్లు వాడండి, కరెంటు బిల్లు ఇవ్వడానికి వచ్చాడు.
ఇచ్చి వెళ్ళిపోవాలి కానీ ఈ డిస్కషన్ ఏంటి? పైగా నీ ఫేస్లో అంత డీప్ ఎమోషన్ ఏంటి?
మేడం, కరెంట్ బిల్ ఇదిగోండి, నా ఫోన్ నెంబర్ వెనకమాల ఉంది. మీరు ఆలోచించుకుని డిస్కస్ చేసుకుని నాకు ఫోన్ చేయండి.
గత జన్మలంట గాడిద గుడ్డు న్యూసెన్స్.
జ్యోతి గారు, ఏం ఆలోచించారండి?
మా ఆయనకు చెప్పానండి, ఆయన ఇవన్నీ నమ్మట్లేదు. గత జన్మ లేదు పాడు లేదు అంటున్నాడు.
వాళ్ళకేం అర్థం అవుతుందండి గత జన్మల గురించి, మామూలు మనుషులు వాళ్ళు. మీరు ఫ్యామిలీ, మీకు ఇబ్బంది అయితే don't worry,
రాజుగారు, ఏది ఏమైనా గత జన్మలో మీకు అన్యాయం చేసిన మాట నిజం.
It's okay.
ఈ జన్మలో నేను మీ రుణం తీర్చుకోకపోతే మళ్ళీ నాకు జన్మ ఉండదండి.
అయితే ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మీకు న్యాయం చేద్దాం అనుకుంటున్నాను. మీకు న్యాయం చేద్దాం అనుకుంటున్నాను.
ఎలా?
నేను మీతో వచ్చేస్తాను.
నో, నీకు పెళ్ళయింది, నీకు భర్త ఉన్నాడు, నీకు ఒక కాపురం ఉంది, నువ్వు ఇలా చేయడం నాకు నచ్చలేదు.
లేదు రాజుగారు, నేను అన్ని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను.
సరే, మీరు నిర్ణయం తీసుకున్నాక నాదేమీ లేదు.
తొలివలపే తీయనిది, మదిలో ఎన్నడు మాయని.
జ్యోతి ఎక్కడ పోయిందబ్బా? ఆ? జ్యోతి, జ్యోతి, జ్యోతి ఎక్కడున్నావు? హలో జ్యోతి, జ్యోతి, ఆ? ఎక్కడ పోయిందబ్బా జ్యోతి?